Hi friends, welcome to my channel. సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే ఎన్నో ఏళ్ళుగా గుర్తుండిపోయేటువంటి గుమ్మడికాయ పులుసు. అదే అండి, మంచి గుమ్మడికాయ పులుసు. ఇది బంగారు వర్ణంలో ఉంటుంది, మీ అందరికీ తెలిసే ఉంటుంది. మీ అందరు కూడా ఈ రెసిపీని చేసుకొని ఉంటారు. కానీ నేను చేసేటువంటి పద్ధతిలో, మా ఇంట్లో చేసేటువంటి పద్ధతిలో మీకు ఈరోజు చేసి చూపించాలి అనుకుంటున్నాను. దీనికి కాంబినేషన్గా నేను ఉత్తపప్పును కూడా చేసి చూపిస్తాను మీకు. ఈ గుమ్మడికాయ పులుసు కావాల్సినటువంటి పదార్థాలు మీకు ఇప్పుడు చెప్తాను. మంచి గుమ్మడికాయ అంటే ఇదే అండి. నేను ఈ సైజు గుమ్మడికాయ అయితే తీసుకున్నాను. ఈ విధంగా పైన తోలు తీసేసి ఇలా ఈ విధంగా పెద్ద పెద్ద ఈ సైజు ముక్కలుగా మనం కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత పోపు పెట్టుకోవడానికి ఎండుమిర్చి, పోపు గింజలు, కరివేపాకు, పచ్చిమిర్చి, లావు సైజుగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, బెల్లం. దీనికి రాళ్ళ ఉప్పు వాడితేనే బాగుంటుంది. రుచికి సరిపడినంత రాళ్ళ ఉప్పు, కొద్దిగా చింతపండు పులుసు, ధనియాల పొడి. దీని కాంబినేషన్ ఉత్తపప్పు అనుకున్నాం కదా, పప్పుని నేనైతే ఒక గ్లాస్ పప్పు తీసుకొని 3 సార్లు కడిగి ఈ విధంగా కుక్కర్లో పోసి పెట్టుకున్నాను. దీంట్లోకి కొద్దిగా పసుపు, తర్వాత కొద్దిగా నూనె వేసి ఈ కుక్కర్ని 3 విజిల్స్ వచ్చేంత వరకు మనం ఉడికించుకుందాం. పక్కన స్టవ్ మీద మనం ముద్దపప్పు పెట్టుకున్నాం కదా, అది ఉడికేలోగా స్టవ్ ఆన్ చేసుకొని ఈ కుక్కర్ పెట్టుకొని ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పోపు పెట్టుకుందాం. ఆయిల్ హీట్ అయింది కదా, ఇప్పుడు ఇందులో మనం పోపు గింజలన్నీ వేసుకొని ఇవి మంచిగా కమ్మటి వాసన వచ్చేంత వరకు కూడా మనం వేయించుకుందాం. ఇందులోనే ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా వేగుతుండగానే మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి.
తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. బాగా గుర్తుంచుకోండి, ఉల్లిపాయ ముక్కలను అయితే సన్నగా కట్ చేయొద్దు, లావుగా ఉంటేనే బాగుంటాయి. ఈ ఉల్లిపాయలు ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదండి, ఈ విధంగా వేగితే చాలు. ఇప్పుడు ఇందులో మనం రాళ్ళ ఉప్పును వేసుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా వేగినాయి కదా మంచిగా. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి గుమ్మడికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ ముక్కలు వేసాం కదా, ఇందులోనే పసుపు, కారం, ధనియాల పొడి వేసుకొని బాగా కలపాలి. ఇప్పుడు కారం ఇవన్నీ వేసాం కదా, మనకు ఘాటు రాకుండా ఏం చేయాలి అంటే కొద్దిగా వాటర్ని మనం యాడ్ చేసుకుందాం. వాటర్ని యాడ్ చేసుకుని ఈ విధంగా కలిపి ఒక 5 నిమిషాలు ఈ విధంగా మగ్గనిద్దాం. మనం ఇందాక కారం అది మాడకుండా ఉండటం కోసమే ఒక చిన్న కప్ వాటర్ అయితే పోసుకున్నాం కదా. ఇప్పుడు మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ అయితే దీంట్లో పోసుకోవాలి. పోసుకొని ఇవన్నీ కూడా కలిపి ఈ ముక్క గుమ్మడికాయ ముక్క మెత్తపట్టేంత వరకు కూడా మనం మూత పెట్టి ఉడికించుకుందాం. మనం మూత తీసి ముక్క ఉడికిందో లేదో చూద్దాం. ఈ విధంగా అయింది కదా ముక్క. ఇట్లా వచ్చినప్పుడు మనకి ఈ విధంగా దిగింది కదా. ఇప్పుడు మనకు ముక్క ఉడికినట్టుగా గుర్తనమాట. ఇప్పుడు ఏం చేయాలి అంటే మనం ఇందాక తీసి పెట్టుకున్నటువంటి చింతపండు పులుసుని ఇందులో వేసుకోవాలి. తర్వాత బెల్లం కూడా వేసేయాలి. వేసి బాగా కలిపి ఒక 10 నిమిషాల దాకా సిమ్లో పెట్టి దీన్ని మరిగించుకోవాలి. అప్పుడే అండి టేస్ట్ బాగా వస్తుంది. పులుసు అయితే దగ్గర పడింది కదా, ఇప్పుడు మొత్తం మంచిగా ఉడికినాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని పైనుంచి కొద్దిగా కొత్తిమీరని యాడ్ చేసుకుందాం.
అంతే అండి, గుమ్మడికాయ పులుసు అయితే రెడీ అయింది. మీరు కూడా మీ ఇంట్లో ఈ విధంగానే ట్రై చేయండి. ఉత్తపప్పు కూడా రెడీ అయిపోయింది. అందరు చేసే ఉత్తపప్పే కదా, దీన్ని కూడా ఏం చూపించాలి అనుకుంటారేమో. ఇక్కడే ఉందండి కొద్దిగా ట్విస్ట్, అదేంటో మీకు ఇప్పుడు చూపిస్తాను. స్టవ్ ఆన్ చేసి పోపుది కడాయి పెట్టుకొని నెయ్యిని వేడి చేసుకోవాలి. నెయ్యి వేడెక్కింది కదా, ఇప్పుడు ఇందులో జీలకర్రను వేసుకోవాలి. ఇలా జీలకర్ర వేగుతుండగానే కొద్దిగా ఇంగువను కూడా వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపు మిశ్రమాన్ని మనం పప్పులో వేసుకుందాం. ఇదంతా కూడా బాగా కలుపుకోవాలి. పప్పుని కొద్దిగా ఈ విధంగానే జారుగా ఉంచుకోవాలండి. మనం తినే టైం కల్లా మనకు వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఈ విధంగా ప్లేట్లో అన్నం పెట్టుకొని పైనుంచి ముద్దపప్పు వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఈ విధంగా పులుసు వేసుకొని తినాలండి. ఇదే అండి పాతకాలం నాటి ముద్దపప్పు గుమ్మడికాయ పులుసు.